ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 1 ఆదివారం అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా 7:45 నిమిషాల్లోపు ఈ పరిహారం అనేది చేయాల్సిందే. అప్పుడే వారి భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. 2024 డిసెంబర్ 1వ తేదీన అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్, చాలా అరుదైనది కూడా. ఇలాంటి అమావాస్య రావడం అనేది ఎన్నో సంవత్సరాలు పడుతుంది అని, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు అంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఆదివారంతో అమావాస్య కలిసి రావడం అనేది చాలా అరుదు. ఈ రోజు అతిథి శక్తులు ఉంటాయి కూడా. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు కూడా. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు తాత్రిక క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కూడా. ఎందుకంటే ఇలాంటి రోజుని ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా ఆదివారం అమావాస్య వచ్చిన రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే చాలు, మీ పిల్లల ఎదుగుదల చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడు కూడా డల్గా నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకి ఎక్కువగా దిష్టి తగులుతుంది. ఇలాంటి పిల్లల దగ్గరికి దుష్టశక్తులు ఎక్కువగా ఆకర్షించబడతాయి కూడా. కాబట్టి ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ పిల్లల మీద ఉండే చెడు అంతా కూడా పోతుంది. దిష్టి దోషాలు కూడా పోతాయి, యాక్టివ్గా మారతారు కూడా. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువగా ప్రేమ ఉంటుంది కాబట్టి. ఇతర దేశాలలో కొడుకును కూతురును సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకు అంటే కూతురు పెళ్లి చేసుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అని. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడూ తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకుని వస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కనుక తల్లిదండ్రులకు కొడుకులపైనే కాస్త ఎక్కువగా ప్రేమ ఉంటుందని చెప్పుకోవచ్చు. అందుకే కొడుకులకు ఏమీ కాకూడదు అని అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు.
కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే, బాగా వృద్ధిలోకి రావాలి అంటే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం అయితే ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకుంటే మంచిది అని జ్యోతిష నిపుణులు, శాస్త్ర పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆదివారం అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆదివారంతో అమావాస్య కలిసి రావడం అనేది చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని పెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది కూడా. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడతారు కూడా. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయసు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకి దిష్టి తీయడం చాలా మంచిది అని. అలా దిష్టి తీస్తే వారిపై ఉన్న చెడు దృష్టి అంతా, చెడు ఏడుపులు మొత్తం పోతాయి. పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలి అంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చొని చేతులు కొంచెం కళ్ళు ఉప్పు, చిటికెడు ఆవాలు, 2 ఎండుమిరపకాయలు మీ 2 చేతులతో పట్టుకొని ఆ తర్వాత చేతులతో మీ కొడుకు దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకుల చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది 7 సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి పోవాలి అని కొడుకులతో 3 సార్లు తూ తూ అని ఊహించండి. తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకుని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళే పారే నీటిలో పడవేయండి. లేదా ఏదైనా చెట్టు మొదట్లో అయినా వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం అస్సలు వేయకూడదు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, దిష్టి తీయించుకున్న వారు కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నిట్లోకి చాలా తేలికైన పద్ధతి అని చెప్పుకోవచ్చు. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతిలో ఇదొకటే కాదు అండి, ఇంకా రకరకాల దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డను నూనెలో ముంచి దాన్ని కాల్చి అలా కాలుతున్నప్పుడు 7 సార్లు సవ్య దిశలో, మరొక 7 సార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. కొంతమంది ఏమో కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. మరి కొంతమంది ఒక ఆవాలతోనే దిష్టి తీస్తారు. ఇలా రకరకాల చేస్తూ ఉంటారు. వీటిలో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు మీ పిల్లలకు దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజు ఈ ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనిని సాయంత్రం 6:30 నుండి 7:45 నిమిషాల్లోపు చేయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట మాత్రమే దిష్టి తీయాలి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం రాదు అని గుర్తుంచుకోండి. దిష్టి ఎలా తీయాలి అంటే ఒక రాగి చెంబును తీసుకుని దాంట్లో నీరు పోయండి. ఆ తర్వాత 2 స్పూన్లు కళ్ళ ఉప్పును వేయండి. ఆ తర్వాత 3 వెండి మిరపకాయలను వేయండి.
ఈ మూడు వస్తువులు కూడా మీపై ఉన్న దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను అద్భుతంగా తరలింప చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. అలాగే మీ జీవితాన్ని మారుస్తాయని గ్రంథాలు చెప్తున్నాయి. తర్వాత ఈ చెమ్మును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక దగ్గర కూర్చుని పెట్టి తన చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, మరొక 7 సార్లు అసవ్య దిశలో పెట్టి తీయండి. పొరపాటున కూడా ఈ దిష్టి నీళ్ళను సింక్లో పోయవద్దండి. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట ఎవరు తిరిగిన ప్రదేశంలో పారబోయండి. ఈ పరిహారాన్ని 6 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్నవారందరూ కూడా తప్పకుండా చేసుకోవచ్చు. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారం చేయాలి. లేదంటే ఈ చక్కని అవకాశం చేతులారా మీరే విడిచిపెట్టుకున్నవారు అవుతారు. ఆదివారం అమావాస్య రోజున ఈ పరిహారం చేయవలసిన వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, ఆరోగ్యంగా బారిన పడకుండా ఉంటారు కూడా, యాక్టివ్గా మారతారు. బక్క పలుచుకున్న వారు కూడా మంచిగా ఉంటారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు అంతా కూడా, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా కూడా పోతుంది. మీ పిల్లలు చదువులో కూడా ముందుంటారు కూడా. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారు అయితే వారు ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లను వదిలేస్తారు కూడా. ఇలా అన్ని రకాలుగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం అయితే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కార్తీక మాసంలోని చివరి రోజు అయిన అమావాస్యను భౌమతి అమావాస్య అంటారు. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగా స్నానం చేయడంతో పాటుగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అమ్మవారిని పూజలు చేయడం వలన ఆ దేవి యొక్క అనుగ్రహం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. అమావాస్య రోజున లక్ష్మీ అమ్మవారికి పూజలు చేయడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి కార్తీక మాసం పూర్తి అయిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసంలో శివకేశవులకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అయితే ఈ కార్తీక మాసం చివరి రోజు వచ్చి అమావాస్యను కూడా ప్రత్యేకంగా భావిస్తారు. ఈ రోజున పూర్వీకులను స్మరించుకుంటే పితృదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని కూడా నమ్ముతారు. అలాగే ఈ కార్తీక మాసం రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం వలన పూర్వీకులు సంతోషిస్తారని అంటూ ఉంటారు. పూర్వీకుల ఆశీర్వాదంతో కుటుంబం, వంశంలో సంపద, శ్రేయస్సు వృద్ధి చెందుతాయి. ఈ పవిత్రమైన రోజున దానాలు చేయాలి అని పురాణాలు కూడా చెప్తున్నాయి. పేదవారికి ఆహారం అందించడం, అలాగే మీ ఆర్థిక పరిస్థితి తగ్గట్టుగా ఇతరులకు ఉపయోగపడే వస్తువులను దానం చేయండి.
చీకటి అనేది అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి గుర్తుగా వాటిని పారదోసి ఎలుగును ఇచ్చే దీపాలు అందుకు సూచనగా కార్తీక అమావాస్య రోజున పూజలు చేస్తూ ఉంటారు. ఇందుకోసం పీటలను లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు కూడా. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా దీపపు కుందీలు పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు కూడా. అలాగే ఈ ఆదివారం అమావాస్య రోజున విష్ణువును, పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించినా కూడా విశేషమైన ఫలితాలు అయితే సిద్ధిస్తాయి. ఈ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య అనేది చాలా పవర్ఫుల్. అయితే ఈ అమావాస్య రోజున అందరూ గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకు ఎంతో మంచి జరుగుతుంది. అసలు 7 తరాలకు సరిపడా డబ్బు వచ్చి మీకు పడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ, సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ధనలాభం కలుగుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కార్తీక మాసం పూర్తయ్యేలోపు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అదృష్టం, ఐశ్వర్యం 7 తరాలకు తిన్నా తరగని ఐశ్వర్యం మీకు ఖచ్చితంగా లభిస్తుంది అని వేద పండితులు చెప్తున్నారు. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి ఈ వస్తువులను అందరూ కూడా గుర్తు పెట్టుకొని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ ఈ కార్తీక అమావాస్యలో ఆదివారం వచ్చి అమావాస్య చాలా శక్తివంతమైనది కూడా. ఇలాంటి రోజున ఈ రెండు వస్తువులను ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే మీకు అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. వాటిలో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అమావాస్య రోజున కొన్ని వస్తువులను కొన్ని తెచ్చుకోవడం వలన మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాంటి వాటిలో ఉప్పు ఒకటి. 10 రూపాయలు లేదా 20 రూపాయలు పెట్టి కళ్ళు ఉప్పును తెచ్చుకుంటే చాలు. ఆ ఉప్పును మీ వంటగదిలో పెట్టుకొని వంటకాల్లో వాడుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఒక చిన్న ఉప్పు ప్యాకెట్స్ అయినా సరే అమావాస్య రోజు కొని మీ ఇంట్లోకి తెచ్చుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీకున్న ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఆదివారం అమావాస్య రోజున మీ ఈ ఉప్పును మీరు చేసే వంటల్లో కూడా వాడుకోవచ్చు, లేదా ఇప్పుడు చెప్పి ఈ పరిహారం కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక కష్టాలతో సతమైపోతూ ఉంటూ ఉన్నారో, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు ఈ చిన్న పరిహారం చేసుకోండి చాలు. మీరు తెచ్చుకున్న కళ్ళు ఉప్పును ఒక ప్లాస్టిక్ లేదా గాజ్ బౌల్లో వేయండి. ఆ ఉప్పు మీద కొంచెం పసుపు కుంకుమను వేయండి. ఆ తర్వాత దీనిని మీరు ధనం దాచే బీరువా కింద పెట్టండి. ఇలా చేయడం వలన మీకు ధనానికి ఎటువంటి లోటే రాదు. ధనం దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది కూడా. మీ బీరువాలో డబ్బులు నిలుస్తాయి కూడా. మీరు ఖర్చులు ఏమైనా ఉంటే తగ్గుతాయి కూడా, ఖర్చులు బాగా అవ్వకుండా. ఇలా బీరువా కింద పెట్టిన 48 గంటల తర్వాత, అంటే 2 రోజుల తర్వాత ఆ ఉప్పును తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడవేయండి, లేదా పారే నదిలో వేయండి. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే బెల్లం అండి.
ఈ ఆదివారం అమావాస్య రోజున బెల్లాన్ని మీ ఇంట్లో కొని తెచ్చిపెట్టుకుంటే చాలు, మీ జీవితం ఎంతో మధురంగా అద్భుతంగా మారుతుంది. ధనం మీ వైపే బాగా అట్రాక్ట్ అవుతుంది. 1 కేజీ మీకు ఒక పావు కేజీ ఎంతో కొంత కొని తెచ్చుకోండి. ఆల్రెడీ బెల్లం మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, తప్పకుండా ఈ అమావాస్య రోజున బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న బెల్లంతో ఏదైనా ఒక స్వీట్ తయారు చేయండి. ఇంట్లో పూజ చేసి ఆ స్వీట్ను లక్ష్మీదేవి అమ్మవారికి నివేదనగా నైవేద్యంగా పెట్టండి. ఈ అమావాస్య అనేది మంచిది కాదు, అసలు పూజలే చేయకూడదు అని కొందరు అనుకుంటూ ఉంటారు. కానీ అది అస్సలు నిజం కాదు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఈ రోజున లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆరాధించాలి, లేదా అమ్మవారి ముందు కనీసం సరే దీపమైనా పెట్టుకోవాలి. అలా అమ్మవారికి పూజ చేసిన తర్వాత బెల్లంతో చేసిన స్వీట్ని కానీ అమ్మవారికి నివేదనగా చేస్తే ఆ తర్వాత ఆ స్వీట్ మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఈ ఆదివారం అమావాస్య రోజున ఖచ్చితంగా బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చిన బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడం వలన మీ దశ మారిపోతుంది, మీ జీవితం మధురంగా మారిపోతుంది. మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉప్పు, బెల్లం ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండిట్లో ఏదో ఒక వస్తువును కానీ కార్తీక మాసంలో వచ్చే ఆదివారం అమావాస్య రోజున ఖచ్చితంగా కొని తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాలు పాటించండి, అద్భుతమైన ఫలితాలను పొందండి.